డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండల పరిధిలోని లూటుకుర్రు, ఆదుర్రు గ్రామాలను కలిపే ఏడుగడ్డపై 60 ఏళ్ల క్రితం నిర్మాణం చేసిన వాడబోది అవుట్ ఫాల్స్ లూయిస్ శిథిలావస్థలో ఉంది. ఏ క్షణాలో కూలిపోతుందోనని ఆ ప్రాంతవాసులు కలవరపడుతున్నారు. గత 5 ఏళ్లుగా శిథిలావస్థకు చేరుకున్న ఈ అవుట్ ఫాల్స్ లూయిస్ పై గుంటలు పడి ధ్వంసం కావడంతో గతంలో ఒక ట్రాక్టర్ తిరగబడి పడిపోయింది. అదృష్టవశాత్తు డ్రైవర్ ప్రాణాలతో సురక్షితంగా బయటపడ్డారు. అధికారుల మరమ్మతులు చేస్తూ మమ అనిపించేస్తున్నారే తప్ప శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు వేయడం లేదని 5 గ్రామాలకు చెందిన ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ వాడబోదిపై సుమారుగా 500 హెక్టార్లలో వరి చేలు ఆధారపడి ఉన్నాయని, భారీ వర్షాలు కురిసే సమయంలో మురుగునీరు వాడబోది అవుట్ ఫాల్స్ లూయిస్ ద్వారా గోదావరి నదిలోకి చేరుతుందని, దీనివల్ల పంట ముంపునకు గురి కాకుండా నష్టం వాటిల్లకుండా ఉండేదని రైతులు చెబుతున్నారు. అటువంటి వాడబోదిని ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం చేశారని, నూతన నిర్మాణానికి కార్యాచరణ చేపట్టకపోవడం పట్ల విచారం వ్యక్తం చేస్తున్నారు. కొద్ది నెలల్లోనే వాడబోది అవుట్ఫాల్ స్లూయిస్ పూర్తిగా శిథిలమై కూలిపోయే పరిస్థితులు ఉన్నాయని, రానున్న ఆగస్టు నెలలో వచ్చే వరదల సమయంలో ఈ వాడబోది కూలితే రాజోలు దీవి మొత్తం జలమయమయ్యే పరిస్థితులు ఏర్పడతాయని, తీవ్ర నష్టం ఏర్పడి ప్రజలు అవస్థలకు గురవుతారని, ఎన్నిసార్లు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినా ఏమాత్రం స్పందించట్లేదని స్థానిక 5 గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరొకవైపు ఏటుకట్టు ద్వారా ప్రయాణం చేసే ప్రయాణికులకు రాకపోకలకు ఆటంకం కలిగిందని ప్రభుత్వం అధికారులు తక్షణమే స్పందించాలని కోరుతున్నారు. అదేవిధంగా పర్యాటకంగా ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన ఆదుర్రు బౌద్ధ స్తూపంకు వెళ్లే పర్యాటకులు ఈ మార్గం ద్వారానే వెళ్తుంటారు. అటు ప్రజలకి, రైతన్నలకి, పర్యాటక రంగానికి సంబంధించిన యాత్రికులకు అనువైనదిగా ఉండే ఈ మార్గంలో అవుట్ఫాల్ స్లూయిజ్ శిథిల స్థితికి చేరుకోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. రానున్న ఆగస్టు వరదల్లో గోదావరి వరద నీరు ఈ స్లూయస్ మీదుగా డ్రైన్లు, ఆపై పంట కాల్వల్లోకి చేరి జల విలయం జరిగే ప్రమాదం పొంచి ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఆగస్టు వరదల్లో లంక గ్రామాల ప్రజలు బాహ్య ప్రపంచంలో ఉన్న రాజోలు దీవికి వరద ముప్పు తిప్పలు తప్పవని ప్రజలు బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు. తక్షణమే ప్రభుత్వం వాడబోది అవుట్ఫాల్ స్లూయిస్ను నిర్మాణం చేసి రైతుల పంట నష్టాల నుండి మరియు రాజోలు దీవిని వరద ముంపుకు గురికాకుండా చూడాలని ప్రజలు ముక్తకంఠంతో కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. నేను లూటుకుర్రు గ్రామ సర్పంచ్, పి.గన్నవరం నియోజకవర్గ సర్పంచుల సమాఖ్య అధ్యక్షుడు అడబాల తాతకాపుని మాట్లాడుతున్నానండి. ఈరోజు మేము ఆదుర్రు లూటుకుర్రు మధ్య ఉన్నటువంటి వాడబోదు డ్రైన్పై ఉన్నాం. సుమారు ఈ అక్కిలేరు కట్టి 58 సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుంచి కూడా ఇప్పటికి ఎక్కడ ఏ విధమైనటువంటి రిపేర్లు వచ్చినా, ఏమైనా ఇబ్బంది వచ్చినా తాత్కాలిక రిపేర్లు చేస్తున్నారు తప్ప ఒక మంచి ఎప్పుడూ కూడా దీని మీద దృష్టి పెట్టిన పాపాన్ని గవర్నమెంట్ పోలేదు. ఇప్పుడు దీని పరిస్థితి ఎలా ఉందంటే ఏ రోజున కూలిపోతుందో అనే ఆ పరిస్థితిలో ఈ అక్కిలేరు ఉందండి. మొన్ననే ఈ బ్రిడ్జ్ మీద ఒక ట్రాక్టర్ వెళ్తుంటే ఆ ట్రాక్టర్ పడిపోయి మన ప్రాణాపాయం లేదు కానీ ట్రాక్టర్ అయితే ఈ పాయిలో పడిపోయిందండి. ఇది సుమారు గోగుని మఠం నుంచి పాశర్లపూడి బ్రిడ్జి వరకు కూడా సుమారు 8 గ్రామాలకి అనుసంధానమైనటువంటి ఈ అక్కిలేరు. ఈ ఏటుగట్టు మీదే ఎక్కువ నిత్యం ఎక్కువ ప్రయాణం చేస్తూ ఉంటారు. కానీ దీన్ని గవర్నమెంట్ ఎందుకో పక్కన పెట్టి ఎప్పుడు కూడా ఈ అభివృద్ధి అనేది మరి దాని మీద చేయట్లేదు. కాబట్టి మేము ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏంటంటే సుమారు మొన్ననే నాకు తెలిసింది ఒక 4 కోట్ల రూపాయలు దీన్ని ఖర్చు పెడితే ఈ సుమారు 7-8 గ్రామాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు, హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఇది రాబోయే వరదల్లో ఎక్కడైనా ఇబ్బంది వచ్చి ఈ అక్కిలేరు కనుక పడిపోతే కనుక సుమారు 4 కోట్లతో అయిపోయే పని వందలాది కోట్లు ఖర్చు పెట్టే కానీ ఈ గ్రామాలు పరిరక్షించలేని పరిస్థితిలో ఉంటుందండి. ఎందుచేతంటే ఈ వరదంతా వచ్చేసి అటు ఇళ్ళే కాదు, రైతులు పంటలు అన్నీ కూడా నాశనం అయిపోతాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే, గత ప్రభుత్వాలు ఎక్కడా దృష్టి పెట్టలేదు కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చి వెంటనే దీని మీద స్పందించి నూతనంగా ఈ అక్కిలేరుని వెంటనే నిర్మించవలసిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమం చేస్తే వీళ్ళందరూ ఇక్కడ ఉన్నటువంటి 10 గ్రామాల ప్రజలు కూడా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే పంటలు కూడా మనకు మా అందుబాటులో వస్తాయి. లేకపోతే ఇక్కడ మాకు ఎక్కువగా రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఉన్నాయి. అన్నీ కూడా ఏదైనా ఇబ్బంది కలిగితే కోట్లాది రూపాయలు మేము రైతులు వ్యాపారస్తులే కాకుండా మిగతా ప్రజలకు కూడా ఇళ్ళు మునిగిపోయి చాలా నష్టం కలుగుతుంది. కాబట్టి వెంటనే దీన్ని అశ్రద్ధ చేయకుండా ఇటు అధికారులు కానీ అటు ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి ఈ పాత ఈ బ్రిడ్జి ఈ అక్కిలేరుని తీసేసి వెంటనే నూతనంగా అక్కిలేరుని నిర్మించి ఈ ప్రజల యొక్క ఇబ్బందులు తొలగించవలసిందిగా ప్రభుత్వాన్ని సవినయంగా వేడుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మామిడికుదురు మండలం పాశర్లపూడి గ్రామ సర్పంచ్ తెలగారెడ్డి సూర్యప్రకాశ్రావు మాట్లాడుతున్నాను అండి. మేము ఇప్పుడు ఉన్నది ఆదూరు అక్విడెక్ట్. ఇది పాతబడిపోయి సుమారు 60 సంవత్సరాలు సుమారు దాటిపోయి ఉంది. ఈ తలుపులు అయ్యి సరిగ్గా లేకపోవడం వల్ల పోటుపోట్లకి నీరు డ్రైన్లోకి వచ్చేసి పాశర్లపూడి లూటుకూరు, ఆదూరు గ్రామాల కొబ్బరి తోటలన్నీ మునిగిపోతున్నాయి. ఈ తలుపులు సరిగ్గా లేకపోవడం వల్ల రేపు భవిష్యత్తులో ముంపులు వచ్చినప్పుడు, వరద వచ్చినప్పుడు కూడా కొన్ని దీవులో కొన్ని గ్రామాలు మునిగిపోయి పరిస్థితి ఉన్నది. దీన్ని వెంటనే అధికారులు స్పందించి దీని మీద యాక్షన్ తీసుకొని ఇది తొందరగా బాగు చేయవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం ఆదూరు గ్రామం నుంచి మాట్లాడుతున్నామండి. ఇక్కడ ఈ శిథిలం అయిపోయిన మన అక్లేరు మీద నుంచి మాట్లాడుతున్నాం. మొన్న ఒక 15 రోజుల కిందట ఒక ట్రాక్టర్ ఇందులో పడిపోవడం జరిగింది. అదేవిధంగా శుక్లా గారు కూడా దీన్ని పరిశీలించి ఒక గ్రాండ్గా మేము చేస్తామని చెప్పేసి వైసీపీ ప్రభుత్వంలో మాకు మాట ఇవ్వడం జరిగింది. ఏమిటంటే దీని ఒక ప్రత్యేకత, ఇలాగ 7 గ్రామాల నుంచి వచ్చే డ్రైన్ నుంచి వచ్చేది ఇది ఇటు గోదావరి పాయ అండి. ఇది ఈ పాయలోంచి గోదావరిలోకి వెళ్తుంది. ఇది ఎత్తిపోతలు అనమాట. ఎలాగంటే ఇది గేట్లు ఉన్నాయండి, 4 గేట్లు. 4 గేట్లు కూడా 3 గేట్లు పనిచేస్తున్నాయి, ఒక గేటు పనిచేయట్లేదు. అలాగే మొన్న నిన్న కాక మొన్న ఎక్కువగా వర్షానికి నీరు నిలబడిపోయి మా ముంపు ప్రాంతం అంతా పాసిలపూడి నుంచి మాదూరు దాకా కూడా చాలా ప్రాబ్లం పడవలసి వచ్చింది. ఈ ఎక్లేర్ అంటూ మనకి కరెక్ట్గా ఉంటే కనుక మాకు ఈ ప్రాబ్లం ఉండదు. ఎప్పుడైతే కొద్దిపాటి వర్షానికి చాలా ఇబ్బంది పడిపోతున్నాం ఈ ఎక్లేర్ వల్ల. ఈ తలుపులు పాడైపోవడం. నెక్స్ట్ ఏంటంటే ఇది చాలా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ నుంచి గోగులమఠం దాకా వెళ్ళి వేయండి. ఇది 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 ఒక కరెక్ట్ చేసి మీరు అందరూ కూడా దీన్ని మీ ప్రభుత్వం వారు దృష్టికి తీసుకొస్తాం. కారణం ఏంటంటే ఇది వెంటనే మీరు స్పందించి ఇది శిథిలం అయిపోయిన ఎక్లేర్ని కట్టకపోతే మాత్రం మా యొక్క గ్రామాల ఒక కొబ్బరి చెట్లు కానీ ఒక చేలు కానీ పండే మొత్తం నాశనం అయిపోతున్నాయి, ముంపు ప్రాంతానికి గురవుతున్నాయి. దీన్ని వెంటనే మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. మీరు వెంటనే స్పందించి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు.